అండి రైతు మిత్రులకు ఈ రోజు వచ్చేసి మనం మ్యాక్స్ కంపెనీ అల్ట్రా డీలక్స్ చూడడానికి అయితే రైతులు వచ్చారు. అన్నగారు వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారు, ఏం విధంగా అనేది తెలుసుకుందాం విషయం. అన్న, నీ పేరు వచ్చేసి ఏం పేరన్నా?
నా పేరు పరశురాముడు.
పరశురాముడు. ఏ ఊరన్నా?
మాది మేడికొండ,
మేడికొండ గ్రామం,
ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
అక్కడి నుంచి వచ్చినారా అన్న ఈ వెరైటీ చూసి కాసి?
అవును, మ్యాక్స్ సీడ్స్ బాగుందంటే చూడడానికి వచ్చినాము.
అన్న, ఎక్కడ చూశారన్న దీన్ని వచ్చేసి?
దీన్ని వచ్చేసి ఈ REVATHI SEEDS మాకు ఆయన పరిచయము బాగుందంటే మేము ఈరోజు ఎమ్నూరుకి మందులకు వచ్చినాము.
అవును,
దగ్గరంటే చూడడానికి వచ్చినాము.
చూడడానికి వచ్చినారు. మీరు వచ్చినారా కన్నా చేంజ్ చూశారు, మీకు ఏ విధంగా నచ్చింది, ఎలా ఉంది తోట వచ్చేసి?
కాపు అయితే గుత్తులు గుత్తులు కాసి ఒరిగిపోయింది చూడండి. చేను అయితే బాగుంది.
గుత్తులు గుత్తులు కాసి సైజులు చూస్తున్నారు,
సైజు కింది నుంచి పై వరకు ఒకటే సైజే ఉంది.
కింద నుంచి పై వరకు ఒకటే సైజే.
సైజు
ఇంట్లో చూసిన క్వాలిటీస్ ఏమేమి ఉన్నాయి మీకు నచ్చిన విధంగా?
క్వాలిటీ షైనింగ్ బాగుంది, సైజు బాగుంది, తెగులు కూడా తక్కువనే ఉంది, బాగుంది వెరైటీ అయితే.
తెగులు కూడా తక్కువే ఉంది అంటున్నారు అన్నగారు వచ్చేసి. మీరు కలంలో కాయ కూడా చూశారు, వచ్చేసి కలర్ ఎలా ఉంది?
కలర్ అయితే సేమ్, షైనింగ్ బాగుంది, పొడవు బాగుంది, బాగుంది కాయ అయితే.
ప్రతి ఒక్క రైతు చూడవచ్చండి. ఇలా విధంగా ఈ విధంగా ఉంది కాపు వచ్చేసి చూడొచ్చు. అన్న కొద్ది చెట్లు చూపిస్తారా లేపి ఒకసారి ఇక్కడ పెట్టి చూడొచ్చు. కాపు కూడా చూడొచ్చు మీరు. అన్న చూపిస్తున్నాడు. అన్న సరే లేపు
విరిగిపోతున్నాయి కొమ్మలు.
వెళ్ళిపోతున్నా అంటావా? కాయ కూడా చూడొచ్చు. రైతు అయితే చూడడానికి వచ్చాడు, ఫుల్ హ్యాపీ అంటున్నాడు. అన్న సాటిస్ఫై అయినారా మీరు?
సాటిస్ఫాక్షన్ బాగుంది తోట. ఈ తోటను చూస్తే ఇంకా వేసుకోవచ్చు.
వేసి తోటను చూస్తే వేసుకోవచ్చు అంటున్నారు. తోటకున్నా ఒకసారి.
అన్నట్టు. హలో, ఏమన్నా ఆవు అమ్మకొస్తే తెల్లగా 5,000, ఎర్రగా 11,200 పడ్డది. ఈ తెల్లగా 7 క్వింటాలు అయింది, ఎర్రగా 8 క్వింటాలు అయింది. 7. అవునా, చాలా పడింది. తొలికోత ఫస్ట్ బాగా పడింది. మొత్తం ఇప్పుడైతే కానీ వేయచ్చు బాబా. కూలీలు తెంపనీకి ఏరనీకనే 40,000 అయింది. 1,27,000 అయింది పట్టు.
ఇది కాదన్నా ఏమన్నా మీరే నీకన్నా పోయింటే బాగుండదు కదా బా దేవుడు. అంటే క్వాలిటీ బాగుండాల, క్వాలిటీ బాగుంటే కలర్ కానీ రింగు ఈ చెట్టు మీద నా ఉండాలి మళ్ళా. ఓనా నువ్వు ఎప్పుడైనా కానీ ఇప్పటి నుంచి ఆగస్టులో ఫస్ట్ వీక్లో పెట్టు, ఇంక అస్సలు వెనుక నుంచి మరొక తోట పెట్టాలని కోరిక పెట్టుకున్నది. ఇంకా మంచి టైంలో బ్లాక్ ట్రిప్స్ అటాక్ అవుతుంది. ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కాదు. ఊకే ఏమి వెనుక అన్న ఒక కోత మచ్చబన్న ముందే ముందే వేసిన చూడన్నా ఒకనా నేను.